ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాలు ఇవే. కుంభరాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు వారికి కనిపించే శుభ సంకేతాలు ఇవే అని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ భూమండలంలో చాలా మందికి డబ్బులు సంపాదించాలనే కోరిక ఎంతో ఉంటుంది. ఆ డబ్బులను సంపాదించడానికి ప్రతి మానవుడు ఎన్నో అవస్థలు పడుతూ ఉంటాడు. పుట్టినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం లేదా ఏదైనా వృత్తి వ్యాపారం చేయడం, వీటన్నిటి వెనకాల ఉన్న ఒకే ఒక లక్ష్యం డబ్బులను బాగా సంపాదించడం. అయితే డబ్బులను సంపాదించడం సులువ అంటే కొంతమందిని చూస్తే డబ్బులు సంపాదించడం సులువే అని అనిపిస్తుంది. కానీ మరి కొంతమందిని చూస్తే మాత్రం ఆ డబ్బులను సంపాదించడానికి ఎన్నో కష్టాలు, అవస్థలు, బాధలు పడుతూ ఉంటారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాము అంటే డబ్బుకు మూలమైన ఆ ధనలక్ష్మీదేవి ఎప్పుడు కరుణిస్తుంది. ఇక ఈ కలియుగంలో మాత్రం ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనిషి జీవితం డబ్బులతో ముడిపడి ఉంటుంది. కాబట్టే ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఇక ఆ డబ్బులు మన ఇంటికి అడుగు పెట్టే ముందు మనకు కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోము. కానీ ముఖ్యంగా ఇక కుంభరాశి వారు కనుక ఆ సంకేతాలే మీకు డబ్బులు మీ ఇంటికి వస్తున్నాయి అంటే ఆ ధనలక్ష్మీదేవి మీ ఇంటిలోకి స్థిర నివాసం ఉంటుంది అని, డబ్బులు మీకు విపరీతంగా వస్తాయి అని తెలిపేటటువంటి శుభ సంకేతాలే. అయితే డబ్బులు కుంభరాశి వారి ఇంటికి వచ్చే ముందు కనిపించే ఆ సంకేతాలు ఏమిటి అనే విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని కుంభరాశి వారు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు ఒక చిన్న లైక్ మాత్రం ఈ వీడియోకి ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ మరి కొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని మనం చూస్తే వీరి మనసు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఈ యొక్క కుంభరాశి వారి మనసు చాలా అంటే చాలా మంచి మనసు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా ఈ కుంభరాశి వారి వద్దకు వచ్చి సహాయం కోరి వచ్చినప్పుడు వారికి సహాయం చేసిన తర్వాత నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, అలాగే నా వల్ల వీరు పూర్తి లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరకు సహాయం కోరి వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల వంటి మనస్తత్వంతో వచ్చిన వారికి సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేటటువంటి మనస్తత్వం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక ఇటువంటి మంచి మనస్తత్వం, వ్యక్తిత్వం, యాటిట్యూడ్ ఉన్నటువంటి యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా దైవబలం అనేది చాలా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎవరికైతే దైవబలం అధికంగా ఉంటుందో వారికి ఎటువంటి లోటు అనేది ఉండదు.
ముఖ్యంగా డబ్బుకు లోటు అనేది ఈ యొక్క కుంభరాశి వారికి అస్సలు ఉండదని చెప్పుకోవచ్చు. అది గత జన్మల పుణ్యఫలం కావచ్చు, ఇప్పుడు వీరు చేసుకుంటున్నటువంటి పుణ్యఫలితం కావచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం వారి కోటీశ్వరులు అయ్యే ముందు వీరికి కనిపించే శుభ సంకేతాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ఇక ఏ ఇంట్లో అయితే ఆ శ్రీ మహా విష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా పూజిస్తారో అక్కడ ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక ఈ ఇంట్లో అయితే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఆ ఇంట్లో సిరి సంపదలతో తొలతూగుతారు. జీవితంలో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి. ఆ శ్రీ మహావిష్ణుమూర్తి ఆ లక్ష్మీదేవి భర్త, ఆయనను పూజించడం వల్ల కేవలం ధనధాన్యాలు మాత్రమే కాదు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కెరీర్ పరంగా అన్ని పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. ఇక వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందో ఆ వ్యక్తికి అప్పుడు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క కుంభరాశి వారికి గనక ఒకవేళ ఇప్పుడు మేము చెప్పబోయే సంకేతాలు కనిపిస్తే మీరు కూడా అతి తొందరలో కోటీశ్వరులుగా మారబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితంలో కూడా శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఆ శుభ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారికి వారు కోటీశ్వరులుగా అయ్యే ముందు కనిపించే శుభ సంకేతాల్లో మొదటి సంకేతం ఏమిటంటే కనుక, మీ ఇంట్లో కనుక గుంపులు గుంపులుగా నల్ల చీమలు ఉన్నట్లు కనిపిస్తే, ఆ చీమలు మీ ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాలు తింటున్నట్టు కనిపిస్తే మీ ఇంటిల్లి పాది కూడా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపకు పాత్రలు అవ్వబోతున్నారు. ఇక మీకు అపారమైన ధనప్రాప్తి కలగబోతుందని అర్థం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తూ ఉండడం ఒక శుభ సంకేతం, ఒక శుభ సూచకం. దీని అర్థం మీ జీవితంలో ఏదో కొత్త మార్పు చోటు చేసుకోబోతుంది. ఈ మార్పు మీకు ఎన్నో లాభాలు తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు కూడా మంగళప్రదంగా మారుతుంది. ఇక ఎప్పుడైతే నల్ల చీమలు మీ ఇంట్లో కనిపిస్తూ ఉంటాయో మీరు వాటిపైన గోధుమ పిండిని చల్లినట్లయితే భగవంతునికి మీకు సందేశం చేరిందని అర్థమవుతుంది. మీకు మంచి రోజులు రాబోతున్నాయనే సంకేతం ఆ భగవంతుడు మీకు ఈ నల్ల చీమల రూపంలో తెలియజేస్తున్నాడని మీరు గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారికి రెండవ శుభ సంకేతం ఏమిటంటే, సాధారణంగా పక్షులు చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. అది మన అందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం ఈ మధ్యకాలంలో నగరాలలో, పట్టణాలలో చెట్లు ఎక్కడ ఉంటున్నాయి? కాంట్రాక్ట్ జంగల్గా మారిపోయిన సిటీస్లో బిల్డింగ్ కిటికీల్లో తలుపులపైన పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో కూడా అప్పుడప్పుడు తేనెటీగలు, పక్షుల గూళ్ళు కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. ఇలాంటివి కనిపిస్తే మీకు అతి తొందరలో ధనప్రాప్తి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇటువంటివి తేనెటీగలు, పక్షులు గనక ఇళ్లల్లో గూళ్ళు పెట్టుకొని నివసిస్తూ ఉండడం వెనుక మంచి చెడుల గురించి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఒకవేళ ఎప్పుడైతే ఏదైనా పక్షి మీ ఇంటి దగ్గర, మీ కిటికీ దగ్గర లేదా మీ ఇంటి బాల్కనీలో గూడు కట్టుకొని ఉంది అంటే అది మీకు శుభాలను తెచ్చిపెడుతుందని గుర్తుపెట్టుకోండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి ప్రవేశించబోయే ముందు ఈ పక్షులు, తేనెటీగలు మీ ఇంటిని తమ ఆవాసాలుగా చేసుకుంటాయి. కాబట్టి ఎప్పుడైతే పక్షి గూళ్ళు కనిపిస్తే దాన్ని వెంటనే తొలగించడానికి ప్రయత్నం చేయకండి. ఆ పక్షి పిల్లలను పొదిగి ఆ పిల్లలు పెద్దవై అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా వేచి చూడండి. ఈ పక్షిగూడు మీకు ఖచ్చితంగా ధనప్రాప్తిని ఇస్తుంది. ఇక కుంభరాశి వారికి మరొక శుభ సంకేతం ఏంటంటే బల్లి. అయితే మనలో చాలామంది ఇంటిలో బల్లిని చూడగానే అంత ఎత్తున ఎగిరి పడతాము. ఆ బల్లి మనకు ఎటువంటి హాని కలిగించకపోయినా దాన్ని చూస్తే చాలు మనకు గుండెలు అదిరిపోతాయి కదా. కానీ ఇప్పుడు చెప్పబోయేది వింటే మీరు బల్లి ప్రేమికులుగా మారిపోతారు. ఈ మాటను నేను చెబుతున్నది కాదు, మన శాస్త్రాల్లో ముఖ్యంగా బల్లి శాస్త్రంలో బల్లి ప్రాముఖ్యత గురించి చెబుతూ ఇంట్లో కనుక బల్లి కనిపిస్తే అది అత్యంత శుభసూచకమని చెప్పబడింది. ఇక మన శాస్త్రాల్లో బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. అందుకే ఇంటిలో అకస్మాత్తుగా బల్లి కనిపిస్తే కనుక అది మనకు శుభ సంకేతంగా భావిస్తారు. ఒకవేళ మీకు దేవుడి గదిలో బల్లి కనిపిస్తే అది మీకు మరింత లాభాలను తెచ్చిపెడుతుంది. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు కలగబోతుందని మీకు ఆ భగవంతుడు ఈ సంకేతాన్ని అందించినట్లు. ఒకవేళ 2-3 బల్లులు ఒకే చోట కనిపిస్తే అది మీకు మరింత శుభసూచకం. అది కూడా మన శాస్త్రంలో చెప్పబడింది. మీ ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని సంకేతం. అదేవిధంగా కుంభరాశి వారికి గనక అప్పుడప్పుడు కొన్ని వింత కలలు వస్తూ ఉంటే గనక ఆ కలలో మీకు చీపురు కట్ట, గూడ్లగూబ, పిల్లల గురువి, ఏనుగు, ముంగీస, బల్లి, పాములు, నక్షత్రాలు, శంఖం, అలాగే గులాబీలు ఇలాంటివి కలలో కనిపిస్తే మీకు త్వరలోనే ధనలాభం కలుగుపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇక మరొక సంకేతం, ఒకవేళ మీరు పొద్దున్నే నిద్రలేచిన వెంటనే శంఖం ధ్వని వినిపిస్తే లేదా సంధ్యావేళలో ఎవరైనా శంఖాన్ని పూరిస్తే అప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోతుందని ఈ ప్రకృతి మీకు సంకేతాన్ని ఇస్తుంది. అదేవిధంగా కుంభరాశి వారు ఎప్పుడైనా మీరు పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఎదురుగా చెరుకు గడ కనిపిస్తే మీరు తలపెట్టిన కార్యం ఏ ఆటంకాలు లేకుండా చక్కగా పూర్తవుతుందని, అలాగే మీరు అనుకున్న విజయాన్ని సాధించడమే కాకుండా గొప్ప ధనలాభాన్ని కూడా మీరు పొందుకుంటారని అర్థం. ఇక మరవ సంకేతం ఏమిటి అంటే కనుక కుంభరాశి వారికి కనుక ఎప్పుడైనా గుడ్లగూబ ఎదురుగా కనిపిస్తే కనుక గుడ్లగూబ మహాలక్ష్మీదేవి యొక్క వాహనంగా భావిస్తారు. అయితే ఈ గుడ్లగూబ గురించి మన సమాజంలో ఎన్నో అపోహలు ఉంటాయి. ఈ గుడ్లగూబ రాత్రిపూట సంచరించే జీవులు, అంతేకాకుండా వీటికి మంచి చెడుల గురించి, భవిష్యత్తు గురించి ముందుగానే సంకేతాలు అందుతాయి. మన శాస్త్ర ప్రకారం ఇటువంటి గుడ్లగూబలు కనిపించడం ఎంతో శుభకరం. ఒకవేళ మీరు ఎక్కడికో వెళ్తూ ఉంటే గుడ్లగూబ కనిపించినట్లయితే మీకు తొందరలో ధనప్రాప్తి కలగబోతుందని ఒక సంకేతం. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి మరొక సంకేతం ఏమిటి అంటే కనుక మీరు పని మీద బయటకు వెళుతున్నప్పుడు కనుక ఏదైనా కుక్క ఆహారాన్ని తింటూ కనిపిస్తే అది మీకు శుభసూచకం. మీకు ఎక్కడి నుండో ఆకస్మిక ధనలాభం కలుగుపోతుందని ఒక సంకేతం. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి మరొక సంకేతం ఏమిటి అంటే కనుక మీరు కనుక ముఖ్యమైన కార్యక్రమం మీద పొద్దున్నే బయటకు వెళ్తున్నప్పుడు రోజు వాకిలి ఊడుస్తూ ఎవరైనా కనిపిస్తే అప్పుడు కూడా మీకు రానున్న రోజుల్లో ధనలాభంతో పాటుగా మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీరు చేస్తున్న అన్ని రంగాలలో మీకు మంచి లాభాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారని ఒక అర్థం. కాబట్టి కుంభరాశి వారికి ఇలాంటి శుభ సంకేతాలు, శుభ సూచకాలు మీకు కనుక కనిపిస్తే కనుక మీరు ఖచ్చితంగా రానున్న రోజుల్లో కోటీశ్వరులుగా అవుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు కనుక మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసిన మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.